ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఒక నిగూఢ శక్తి మనల్ని అందరినీ రికార్డ్ చేస్తుంది. కనిపించని రీతిల్లో రహస్యంగా అన్నీ వింటుంది. మనం అనుకుంటాం నన్ను ఎవరు గమనించట్లేదు, నా ఆలోచనలు నేను చేసే పనులు ఎవరికీ తెలియదు అనుకుంటాం. కానీ ప్రతిదీ రికార్డ్ చేస్తుంది ఒక నిగూఢ శక్తి. మీ మనసులో ఏమనుకుంటారో అదే తిరిగి పొందుతారు, దాన్నే రికార్డ్ చేస్తూ ఉంటుంది. కనిపించని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో అన్ని రకాలుగా పంచభూతాలు, ప్రకృతి మనలోని ఆత్మ ద్వారా అనేక రూపాల్లో రికార్డ్ చేస్తుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. మనం ఎప్పుడు కూడా ఏ విషయంలోనూ అసలు అపజయమే పొందని ఒక శక్తితో కలిసి మనం పనిచేస్తున్నామని తెలుసుకోవాలి. అది మీ విషయంలో కూడా అపజయం పొందదన్న విశ్వాసంతో ఉండండి. మీకు నచ్చిన విషయాల గురించే మీరు మాట్లాడండి. నచ్చిన వాటినే పదే పదే రిపీట్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితంలో అది మీరు పొందాలి కాబట్టి. మీ జీవిత కథను మీకు ఇష్టం వచ్చినట్లుగా రాసుకోండి. రేపటి రోజు మీ జీవితం ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి జాబ్ కావాలి, అది పొందినట్లుగా. మనసు చాలా ఆనందకరమైన స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మీరు క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. ఒక్కొక్క పదం రాస్తున్నప్పుడు మీ శరీరం అంతా పులకించిపోవాలి. అది ముందే చూడాలి మీ మనసులో రాసేటప్పుడు. ఆ లైఫ్ని, ఆ జాబు, ఆ ఇల్లు, ఆ లైఫ్ పార్ట్నర్, ఆ కారు ఎక్కడ కావాలి, ఎంత రిచ్గా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, అవన్నీ కూడా చాలా ఇష్టంగా రాసుకోవాలి. దాన్ని ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మళ్ళీ చదువుకుని మళ్ళా ఇష్టంగా విజువలైజేషన్ చేసుకోవాలి. ఇది తప్ప మరేది మీ మైండ్లోకి రాకూడదు. ఎందుకంటే మీకు ఇష్టమైన వాటిని, మీరు ప్రేమించే వాటినే మీ మనసులో నిలుపుకోవాలి. అక్కర్లేని వాటిని ఒక్క క్షణం కూడా మనసులోకి రానివ్వకూడదు. కట్, డిలీట్ అని చెప్పి వాటిని వదిలిపెట్టేయాలి. ఎందుకంటే వాటి మొత్తం నింపేస్తుంది వాటితో, నెగిటివ్తోని. ఎందుకంటే మీ గతంలోని ఆ వ్యతిరేకతను మీరు ఈ క్షణం తలుచుకుంటే ఆ వ్యతిరేకత సంబంధించిన విషయాలే వస్తూ ఉంటాయి. కాబట్టి అక్కర్లేని విషయాల్ని వెంటనే డిలీట్ చేయాలి. మళ్ళీ మీ జీవితంలోకి రమ్మని పిలవకూడదు వాటిని. మీ రేపటి ఆ అద్భుతమైన చిత్రాలే మీకు ఎప్పుడూ కదులుతూ ఉండాలి.
ప్రేమ అనేది ఈ భూమి మీద అన్నిటికంటే గొప్ప శక్తి. అది అన్ని విషయాలను జయిస్తుంది. ఆ ప్రేమ ఎవరు? మనలోని సబ్ కాన్షియస్ మనసు, మన ఆత్మ. అగోచరమైన ఒక గొప్ప శక్తి ఏదో మన ముందుకు నెడుతుంది. అలా నెట్టబడుతున్నప్పుడు చాలా మంది ముందుకు పోకుండా అక్కడే ఉండిపోయి వెనక్కి చూస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఈ శక్తిని వ్యతిరేకిస్తున్నారన్నమాట ఆ సమయంలో. ఎందుకంటే పాజిటివ్ శక్తి ఎప్పుడూ మనల్ని ఆదుకుంటూ ఉంటుంది, ఆ సమయానికి హెచ్చరిస్తూ ఉంటుంది. మనం అప్రమత్తంగా ఉండకుండా ఏదో పరధ్యానంలో ఉంటాం. పరధ్యానంలో ఉండి తప్పుడు అడుగు వేస్తాం. అరే, నా శక్తి ఆల్రెడీ నా సిక్స్త్ సెన్స్ నాకు గుర్తు చేసింది, నేను ఎందుకు దాన్ని గమనించలేదు అని తర్వాత అంటూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ జీవితంపై ప్రేమతో నింపబడి ఉండాలి. మీ జీవితాన్ని వేరే ఎవరి దగ్గర తక్కువగా మాట్లాడకూడదు. నాకు అది రాదు, నాకు తెలివి లేదు, నాకు చెప్పవా ప్లీజ్ అని ఎవరినో బెగ్ చేయకూడదు. ఎందుకంటే మీరు తెలివైన వారు, గొప్పవారు, మంచివారు అంటూ మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. ఆ చిత్రాలే మళ్ళీ మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయి. మీరెప్పుడు కూడా ఇతరుల కంటే గొప్పగా మిమ్మల్ని మీ కథని రాసుకోవాలి. మీ ప్రేమ శక్తి మీరు రాసిన కథని నిజం చేస్తుంది. మీ జీవితాన్ని అద్భుతంగా మలుస్తుంది. మీరు పాజిటివ్గా మాట్లాడినప్పుడు శరీరం అంతా, హృదయం అంతా ఆ పాజిటివ్ని వంద శాతం నింపినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు అత్యంత ప్రతిభావంతులని చెప్పి మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. జీవితం మనకు అన్ని ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. ఆ జీవిత కథలో మీకేరు ఏ పాత్ర పోషించాలనుకుంటున్నారు దాన్ని మీరు మీరే సృష్టించాలి. మీరే కథానాయకుడు, మీరే డైరెక్టర్, మీరే నిర్మాత, కథ, స్క్రీన్ ప్లే అన్ని మీరే. మీరే అన్నప్పుడు మీకోసం మీరు ఎంత అద్భుతంగా రాయాలి. మీరు కోరుకున్నది ఏదైనా సరే ఒకవేళ ఇతరుల వద్ద ఉంటే మీ దగ్గరే ఉన్నట్లుగా హర్షాన్ని వెలిబుచ్చాలి. దాన్ని గాఢంగా మీరు ప్రేమిస్తే అది తప్పకుండా మీకు దక్కుతుంది. కానీ అసూయ చెందకూడదు. మనల్ని మించి ఎవరైనా పై స్థాయిలో ఉన్నారంటే అసూయ చెందకూడదు. అభినందనలు చెప్పాలి, ప్రశంసలు కురిపించాలి, అప్రిషియేట్ చేయాలి. అప్పుడు ఆ మహోన్నతమైన విశ్వశక్తి, ఓహో నీకు అది నచ్చిందా, అయితే నీకు ఇస్తానంటుంది. ఎవరైనా సరే కడుపులో కుట్ర పెట్టుకుంటే ఆ శరీరం పాడైపోతుంది. మనసు ఎప్పుడు కూడా కల్మషం లేని హృదయంతో ఉండాలి. మీరు కోరినది మీకు దక్కాలంటే మీ హృదయం అంతా క్లీన్గా ఉండాలి. ఎవరిని చూసి అసూయ చెందకూడదు. మనకంటే గొప్ప వాళ్ళని చూసి మనం అప్రిషియేట్ చేయాలి, అభినందనలు తెలపాలి తప్ప అసూయ పొంద పొందకూడదు. ఎందుకంటే అసూయ ఏం చేస్తుంది, మనం కోరుకున్న వాటిని దూరం చేస్తుంది అనమాట.
మీ జీవితపు అతిపెద్ద క్యాట్లాగ్లో మీకు నచ్చినవి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అనేక మంది ఉంటారు, వింత వింతగా ప్రవర్తిస్తుంటారు. మీకు ఎలాంటి వాళ్ళు కావాలో ఆ క్యారెక్టర్, ఆ గుణాలు కలిగిన వాళ్ళు మీ క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. అక్కర్లేని వాళ్ళ గురించి విమర్శించడం మానేయాలి. ఎందుకంటే రకరకాల మనుషులు ఉంటారు. మీకు ఎలాంటి మనస్తత్వం కావాలో అది మాత్రమే రాసుకోవాలి. ఆకర్షణ సూత్రం మీరు కోరుకున్న వాటి అన్నిటికీ స్పందిస్తుంది కనుక మీరు ఇచ్చేది ముఖ్యం. ఆకర్షణ సూత్రమే మీ చట్టం అవుతుంది. కాబట్టి మీరు ఎవరి విషయంలోనూ తీర్పులు, విమర్శలు చేయవద్దు. మీ మీద కూడా అదే తీర్పులు, అదే విమర్శలు చేయబడతాయి. ఎవరైనా అభినందించినా, ప్రశంసించినా మిమ్మల్ని మాత్రమే అభినందించుకున్నట్లే, ప్రశంసించినట్లే. అంటే మీరు ఎవరినైనా ఇతరుల్ని మంచిగా చక్కగా అప్రిషియేట్ చేసినా, మీరు అభినందనలు తెలిపినా ఆ అభినందనలు అనేవి మిమ్మల్ని మీరు అభినందించుకున్నట్టే అవుతుందని చెప్తుంది యూనివర్స్. మిమ్మల్ని మీరు ప్రస్ ప్రశంసించుకున్నట్లే అవుతుంది అంటుంది. అంటే మీకు ఎందులోనైనా సరే కొరత కనిపిస్తే అది మీలో ఆ ప్రేమ రాహిత్యాన్ని బయటకు తీస్తున్నట్లు లెక్క అవుతుంది. అంటే మీరు కోరుకున్న దాన్ని పొందటానికి ఇంకా ఆలస్యం అవుతుందన్నమాట. ప్రేమ రాహిత్యం అంటే ప్రేమ లేకుండా అసూయను నింపుకుంటే, కోపాన్ని నింపుకుంటే, పగని నింపుకుంటే కోరికలు నెరవేరవు. విశ్వం ఎప్పుడు కూడా మంచి హృదయం కలిగిన వాళ్ళకి మాత్రమే కోరికలు నిజం చేస్తుంది. లోపల కుట్రతో, పగతో, కోపంతో, ద్వేషంతో ఉన్న వ్యక్తులకి వాటి తాలూకే ఆ పగ, కోపం, అసూయ వందల రెట్లు వస్తుంది. దాంతో ఆ శరీరం దహించి వేస్తుంది, పాడైపోతుంది. ఇక్కడ మీరు ఎంత ప్రేమను నింపుకుంటే అంత ఎక్కువ కాలం బతుకుతారు, అంత ఎక్కువ కాలం జీవిస్తారు, అంత శరీర సౌందర్యం కూడా అందంగా, యంగ్గా, యవనంగా ఉంటుంది. మీ నమ్మకాలే మీ ప్రపంచం. అవి నిజమైనవా అబద్ధమా అనేది మీరు పంపించే వాటి మీద ఆధారపడి ఉంటుంది. మీరు చూసే ప్రపంచం కన్నా మీ ఊహలే వాస్తవమైనవి. ఎందుకంటే మీరు చూసే ప్రపంచం మీ ఊహల్లో నుంచి, మీ నమ్మకాల్లో నుంచి వచ్చిందే. మీరు నిజమని నమ్మిందే మీ జీవితంలో కూడా వస్తుంది. మీరు చెప్పే కథ, మీరు రాసుకునే కథ ఏదైనా సరే మీ జీవిత కథ మరెవరు కూడా రాయలేనట్టుగా, మరెవరు అంత అద్భుతంగా జీవించలేనట్టుగా మీ కథను మీరే సృష్టించుకోవాలి, మీరే రాసుకోవాలి, మీ గురించి మీరే గొప్పగా చెప్పుకోవాలి. ఆకర్షణ సూత్రం దాన్ని నిజం చేస్తుంది. ఒక నిగూఢ శక్తి ఇరవై నాలుగు గంటలు త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ లో రికార్డ్ చేస్తుంది, గమనిస్తుంది. అది పైకి కనిపించదు. ప్రకృతి రూపంలో, మనలోని ఆత్మ రూపంలో, పంచభూతాల రూపంలో, అనేక గ్రహాల రూపంలో, అనేక యాంగిల్స్ లో యూనివర్స్ అనుగ్రహం ద్వారా అది రికార్డ్ చేస్తాయి అన్ని రకాలుగా.
లోపల మనం కామ్గా కూర్చుని ఒక చీకటి గదిలో కూర్చుని కామ్గా ఉన్న లోపల ఏమనుకుంటున్నామో కూడా రికార్డ్ అయిపోతుంది అది. ఎందుకంటే మనలోని అంతులేని ఆత్మ సబ్ కాన్షియస్ మనసుతో విశ్వానికి వైర్లెస్ కనెక్షన్ ఉంది. ఇక్కడ ఏమనుకుంటే అక్కడ అది రికార్డ్ అవుతుంది, తిరిగి వందల రెట్లు వస్తుంది అనమాట. It is the science. అంటే ఆ శక్తిని మీరు విడుదల చేసే తాళం చెవి మీ దగ్గరే ఉంది. అదే మీ ఆత్మ. మీ విలువైన సంపద అగోచరంగాను అగ్రాహ్యంగాను ఉంటుంది. అంటే ఎవరు ఎత్తుకుపోలేని విధంగా మీరిస్తే తప్ప వారెవరు తీసుకోలేరు. మీలోని ఆత్మ ద్వారా సృష్టించబడిన దాన్ని వేరెవరు కూడా దొంగిలించలేరు. అలా కాకుండా చాలా మంది ఏం చేస్తుంటారంటే వేరే వ్యక్తి వెనకాల పడుతూ ఉంటారు. నువ్వుంటేనే నేను ఆనందంగా ఉంటానంటూ పై పై మెరుగులు చూసి వెంట పడుతూ ఉంటారు. వారు వీరు ఆశించిన విధంగా ఆనందాన్ని పంచలేరు. ఎందుకండి? ఆ విశ్వశక్తి అనుగ్రహం ద్వారా జరగలేదు అది. వీరు పై పై ఆకర్షణలకు లోనైపోయి ఆ వ్యక్తి ఉంటే తప్ప నేను ఆనందంగా ఉండలే ఉండలేనంటూ ఆ వ్యక్తి లేకపోతే సూసైడ్ చేసుకోవటానికి రెడీ అయిపోతారు. కాబట్టి ఆనందాన్ని ఆ వ్యక్తి ఇవ్వలేరు. ఆ వ్యక్తి లోపల ఏమని ఆలోచిస్తున్నాడో యూనివర్స్ తెలుసు. ఆ వ్యక్తి నిజంగా సరైన వ్యక్తి అయితే ఈ వ్యక్తికి ఇస్తుంది, సరికాని వ్యక్తిని దూరం చేస్తుంది. దూరం జరిగింది అంటే మంచికే జరిగింది అనుకోవాలి. అందుకని విశ్వాన్ని ఒక వాక్యాన్ని చెప్పాలి విశ్వంలోకి, ఏమని? నాకు నువ్వంతా మంచే చేస్తావు, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా కోసం నువ్వు నిన్ను పునఃసృష్టి చేసుకుంటున్నావు, నా కోసం ఈ ప్రపంచాన్ని, నేను కోరుకున్న మనుషులను, కోరుకున్న డబ్బుని, సంపదలను, జాబుని, హౌస్ని, లైఫ్ పార్ట్నర్ని నా కోసం పునఃసృష్టి చేస్తూనే ఉంటావు. Thank you so much, నాకు ఎప్పుడు మంచే చేస్తావని చెప్పాలి. ఎందుకంటే ఏ వ్యక్తి ఎలాంటి వాడో, ఏ వ్యక్తి ఎలాంటిదో ఆ సబ్ కాన్షియస్ మనసుల్లో నుంచి విశ్వంలోకి రికార్డ్ అవుతుంది. కాబట్టి ఒక వీడియోలో నేను చెప్పాను, యూనివర్స్ మనల్ నుండి ఒక్కొక్కరిని ఎందుకు దూరం చేస్తుంది, ఒంటరిగా ఎందుకు ఉంచుతుంది, ఆ రహస్యాలేంటి, కారణం ఉంటుంది ప్రతి దానికి. మనం విశ్వశక్తి ద్వారా కోరుకున్న వ్యక్తి ఎప్పటికీ వదిలిపెట్టరు, మోసం చేయరు. మనకు మనమే ఎంపిక చేసుకున్న వ్యక్తి ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా మిమ్మల్ని ఆనందపరచలేరు. కారణం వారిలో ఏం రికార్డ్ అవుతుందో, ఏం ఆలోచిస్తున్నారో విషయంలోకి వెళ్తాయి. మన యూనివర్స్ అనుగ్రహం ద్వారా కోరుకున్న వ్యక్తి అన్ని రకాలుగా యోగ్యమైన వ్యక్తి అవుతారు. మనం పై పై మెరుగులు చూసి అట్రాక్ట్ చేసిన వ్యక్తి ఖచ్చితంగా డిసప్పాయింట్ చేస్తారు. ఎందుకంటే మీ ఆనందాన్ని పంచే ఆ రైట్స్ వాళ్ళ దగ్గర ఉండవు. విశ్వశక్తి కరుణిస్తే తప్ప. మీ జీవితంలో మీరు ప్రేమలో పడ్డప్పుడు ఆ ప్రేమకు పరిమితులు, హద్దులు మాయమైపోతాయి. డబ్బు, ఆరోగ్యం, సంతోషం, మానవ సంబంధాలు అన్నిటి విషయాల్లో పరిమితులు తొలగిపోతాయి. మీరు జీవితాన్ని ప్రేమిస్తే మీరు కోరుకున్న వాటిని ఆపటం ఎవరి తరము కాదు. అన్ని వెంట వెంటనే సిద్ధిస్తాయి.
మీరు ఒక గదిలో ప్రవేశించగానే మీ రాకపోకలు తెలిసిపోతాయి. అవకాశాలు వెల్లువలా వచ్చి పడతాయి. మీ స్వల్పమైన చిన్న స్పర్శతోనే వ్యతిరేకత అంతా కరిగిపోతుంది, మాయమైపోతుంది, దూరం అయిపోతుంది. మీరు సాధ్యపడదు అనుకున్నది అతి సులభంగా సాధిస్తారు. అనంత విశ్వశక్తితో మీ ప్రేమను కనెక్ట్ చేసి ఉంచితే, నిజమైన ప్రేమతో మీరు అతి ముఖ్యమైన వ్యక్తిగా అనుకుంటే, అతి ముఖ్యమైన శక్తిని మీరు ఎంచుకోవాలంటే పూర్వం ఎన్నడూ లేని రీతిలో మీలో ప్రేమ నింపాలి. జీవితంలో గాఢమైన ప్రేమలో మీరు పడాలి. ఆ ప్రేమ భావాన్ని అంతకంతకు కొన్ని రో కోట్ల రెట్లు, అంటే వేల కోట్ల రెట్లు హెచ్చివేయండి. అదే మీ ప్రేమ ఆ ప్రేమ భావన స్థాయి అనమాట. ఆ స్థాయిలో మీరు ఉన్నప్పుడు, ఆ ఫ్రీక్వెన్సీలో మీరు ఉన్నప్పుడు వ్యతిరేకత మాయమైపోతుంది. మీరు అనుకున్న పనులు వెంట వెంటనే సిద్ధిస్తాయి. మీ స్వల్ప స్పర్శతోనే వ్యతిరేకత దూరమైపోతుంది. మీరు సాధ్యపడుతున్న అన అనదు అనుకున్నారంటే ఇది నా వల్ల కాదు, ఇది ఎప్పటికీ రాదు, చాలా కష్టం అను అనుకుని ఉంటారు. కానీ అది చాలా సులభంగా అయిపోతుంది. ఎందుకని? మీలో ప్రేమ నింపుకున్నప్పుడు. ఆ ప్రేమ నింపుకున్నప్పుడు మన ఆత్మ ఏమవుతుంది? పెద్ద అయస్కాంత క్షేత్రంగా ఏడు మహానగరాలకు విద్యుత్తును అందించే శక్తిగా మారిపోతుంది. అప్పుడు అది ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తుంది. అది ఏ దేశంలో ఉన్నా సరే, ఎంత లాంగ్లో ఉన్నా సరే ఖచ్చితంగా మీ వద్దకు వచ్చేలా చేస్తుంది. ఆ ప్రేమను ఆ స్థాయిలో నింపుకున్నప్పుడు అనమాట. అట్లా మీకు ఇంకా ఎన్నో జరుగుతాయి. అంటే ప్రతిదాన్ని సులభంగా సాధిస్తారు. అంతేకాకుండా మీరు అపరిమితమైన శక్తిని, హర్షాతిరేకము, జీవన వాత్సల్యము అన్నిటినీ పొందుతారు. ఇంకా గాలిలో తేలిపోతున్నట్లు, కోరికలన్నీ కూడా మీ పాదాల చెంతకు వచ్చి పడుతున్నట్లు అనుభూతి చెందుతారు. అందుకే జీవితాన్ని మీరు ప్రేమించండి. మీలోని అంతర్గత శక్తిని వెలికి తీయండి. మీరు అజేయులవుతారు. ఆ సబ్ కాన్షియస్ మనసుని అంతగా మీరు అట్రాక్ట్ చేసినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ఇంతకాలం తర్వాత కూడా సూర్యుడు భూమి భూమితో నువ్వు నాకు రుణపడి ఉన్నావని అనడు. అటువంటి ప్రేమ ఫలితం ఏమిటో చూడండి. ఆకాశాన్నంతా వెలిగించటమే కదా, అది నిజమైన ప్రేమ. అయితే మరి మీ జీవితంలో మీరు ఎలా ప్రేమలో పడతారు? మరో వ్యక్తితో ఎలా ప్రేమలో పడతారో అలాగే వారిలోని ప్రతి అంశాన్ని ఆరాధిస్తారు కదా. అలాగే ప్రేమను మాత్రమే చూసి, ప్రేమను మాత్రమే విని, ప్రేమ గురించే మాట్లాడి, హృదయమంతా ప్రేమను నింపుకొని ఆ విధంగా ప్రవర్తిస్తారు కదా. అలాగే మీ జీవితంతో కూడా ప్రవర్తించండి. అదే మీరు శక్తిని వినియోగించి ఆ శక్తి మీ జీవితాన్ని ప్రేమించే విధానాన్ని మొత్తాన్ని మీ కళ్ళ ముందు వశపరుస్తుంది. మీ కళ్ళ ముందు ఒక క్యాట్లాగ్నే పరుస్తుంది. అందులో మీరు ఎంపిక చేసుకోవటమే తరువాయి భాగం.
రోజువారీ జీవితంలో ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఏ సందర్భంలో ఉన్నా అందులో ప్రేమను మాత్రమే చూడండి. ఎవరిని కించపరచొద్దు, ఎవరి పట్ల అసూయ చెందవద్దు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.